ఓం నమో వీరబ్రహ్మణి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై. ఈరోజు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి కందిమల్లాయపల్లె బ్రహ్మంగారి మఠముగా గత మూడు వందల యాభై సంవత్సరాలుగా చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే మన భారతదేశమంతా ప్రస్తుతం హిందూ సమ్మేళన సభలు అద్భుతంగా జరుగుతున్నాయి. పదహారు వందల యాభై సంవత్సరాల క్రితమే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మన హిందూ సమాజం ఏకీకృతం కావటానికి, అందరినీ కూడా ఒక తాటిపై నడపడానికి ఎంతో కృషి చేశారు. హరిజనుడైనటువంటి కక్కయ్యను, దూదేకుల వంశస్థుడైనటువంటి సిద్ధయ్యను, బ్రాహ్మణుడైనటువంటి అన్నాజయ్యను, రెడ్డి కులస్తులైనటువంటి గరిమిరెడ్డి అచ్చమ్మ గారిని ఇలా ఎందరినో శిష్యులుగా స్వీకరించి మత సహనాన్ని ఆ రోజు పాటింపజేశారు. ఆనాటి పాలకులందరూ కూడా మహమ్మదీయులే అయినా కూడా స్వామివారి యొక్క ఉపదేశాలకు, కాలజ్ఞానాలకు, కాలజ్ఞానం వివరించినందుకు వారందరూ కూడా వారి పాదాక్రాంతులై హిందూ బంధువులందరినీ కూడా ఒకే రకంగా పాలిస్తూ మంచిగా నడుచుకునేవారు. అయితే రాను రాను మతోన్మాదం పెరిగింది. రకరకాల మతాలు మన భారతదేశంలో ప్రవేశించాయి. క్రైస్తవము, మహమ్మదీయము వేళ్ళు ఊనుకుంటుంది. ప్రస్తుతం అనేక ప్రలోభాలు పెట్టి హిందువులను క్రైస్తవులుగా మార్చటం జరుగుతున్నటువంటి సంఘటనలు మనకు చాలా చూస్తుంటాం. దీన్ని నివారించడం కోసమే ప్రస్తుతం హిందూ సమ్మేళనాలు ఏర్పాటు చేస్తున్నారు. హెగ్డేవారు పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘను స్థాపిస్తే ఇప్పటికి వంద సంవత్సరాలైన సందర్భంగా భారతదేశమంతా కూడా పద్దెనిమిది వందల కేంద్రాలలో ఈ హిందూ బంధు సమ్మేళనాలు నిర్వహిస్తున్నారు. వాటిలో అచలానంద ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విరజానంద స్వాముల వారు కూడా రాష్ట్రమంతటా పర్యటిస్తూ దాదాపు ఈ నెల నెలన్నర కాలంలో ముప్పై నుండి ముప్పై ఐదు సభలలో పాల్గొని హిందూ ధర్మాన్ని గురించి, హిందూ ధార్మికమైనటువంటి విషయాలను గురించి అందరికీ ఎన్నో రకాలుగా బోధిస్తున్నారు. కారణము, హిందువులమంతా ఐక్యంగా ఉండాలి, మత మార్పిడి చెందకుండా ఉండాలి, మన ధర్మాన్ని మనం సంరక్షించుకోవాలి. ఇది ప్రధానమైన ఉద్దేశం.
కాబట్టి దాంట్లో స్వామివారు ఒక కథ చెప్తుంటారు. పన్నెండు సంవత్సరాల ఒక అమ్మాయి ఒకరోజు వాళ్ళ తండ్రితో అన్నదట, నాన్నగారు, మనము ఈ ముస్లిం పరిపాలనలో ఉన్నాం కదా, సమాజంలో వారు చేసేటువంటి అకృత్యాలు, అఘాయిత్యాలు, ఘోరాలు చూస్తూనే ఉన్నాం, చాలా బాధ వేస్తుంది, అమానుషంగా ప్రవర్తిస్తున్నారు, ఈ యొక్క దాష్టికాన్ని ఆపలేరా మీరు అని అడిగిందట. అప్పుడు ఆ తండ్రి అన్నాడు, అమ్మా, వారు పాలకులు మనకు, మనము బానిసలం, కాబట్టి వారిని మనము ఆపడానికి మన శక్తి చాలదు అన్నాడట. అమ్మాయి పెరిగి పెద్దయింది, వివాహమైంది, అత్తగారింటికి వెళ్ళింది. అప్పుడు తన భర్తతో ఇలా అన్నదట, ఏమండి, ప్రస్తుతం మన భారతదేశమంతా ముస్లిం పరిపాలనలో చాలా ఇబ్బందులు పడుతున్నాయి, అనేక రకాలైనటువంటి దాష్టీక పనులన్నీ ఈ పరిపాలకులు చేస్తున్నారు, హిందూ సమాజాన్ని ఎంతో హింస పెడుతున్నారు, దీన్ని ఆపలేరా అని చెప్పారు. అప్పుడు ఆ భర్త కూడా తన తండ్రి ఏ విధంగా సమాధానం చెప్పాడో అదే చెప్పింది చెప్పాడు. ఇక ఆలోచించింది, ఏమిటి మార్గం, మనమే పూనుకోవాలి ఈ సంఘాన్ని ఉద్ధరించడానికి, మన హిందూ ధర్మాన్ని కాపాడటానికి అనుకున్నది. సరే, ఆమె గర్భం దాల్చి తొమ్మిది నెలలకు పండంటి బిడ్డను కన్నది. తన బిడ్డను ఈ దేశ సంరక్షణ కోసం, హిందూ ధర్మరక్షణ కోసం పెంచాలని ఉగ్గుపాలతో దేశభక్తిని రంగరించి పోసింది, శౌర్యాన్ని, ప్రతాపాన్ని బోధించింది. భారత భాగవత రామాయణాలు వారికి బాగా విడమరిచి చెప్పి ఒక దేశభక్తునిగా, వీరునిగా ఆ బాలుని పెంచింది. ఆయనే శివాజీ మహారాజ్. ఆయన యొక్క తపోబలంతో, ధైర్యంతో, తల్లి చేసినటువంటి బోధనలతో ఆనాటి పాలకులను ఎదిరించి ఈ వీరందరినీ కూడా వశం చేసుకున్నటువంటి మహావీరుడు ఛత్రపతి శివాజీ. అలాంటి వీరులు మనకు ఇప్పుడు అవసరం అంటూ ఎంతోమందికి ఉత్తేజపరుస్తున్నారు స్వామీజీలు. కాబట్టి మనం కూడా పరాయి మత పాలనలో ఎన్నో ఏళ్ళు మగ్గినా మన హిందుత్వ ధర్మాన్ని నిలబెట్టుకున్నాం ఇప్పుడు ఇంతవరకు కూడా పోగొట్టుకోకుండా. కాబట్టి మన సంస్కృతిని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అప్పుడే మన హిందూ దేశం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. కాబట్టి ధార్మిక బుద్ధి కలిగిన వాళ్ళు, దేశభక్తి కలిగిన వాళ్ళు ఈ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని హిందూ ఐక్యతకు పాటుపడవలసిందిగా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందు ముందు ఏ ప్రలోభాలకు లోను కాకుండా, మత మార్పిడులకు ఒత్తిడి కాకుండా మనమందరం జాగ్రత్త పడాలని, హిందూ ఐక్యత కోసం మనమంతా కృషి చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.